కిశోర వికాసంలో ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఐసీడీఎస్ కార్యాలయంలో మంగళవారం కిషోర్ వికాసంపై అంగన్వాడీ సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఐసీడీఎస్ సూపర్వైజర్లు విజయలక్ష్మి, రమాదేవి బాలికల హక్కులు, ఆర్థిక నిర్వహణ, బాలికల సంరక్షణ తదితర వాటిపై సమగ్రంగా వివరించారు. మహిళా పోలీస్ భారతి మాట్లాడుతూ ఫోక్సో చట్టం, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి వివరించారు. వెలుగు ఏపీఎం చంద్రమోహన్ మాట్లాడుతూ కిషోర బాలికలు నైపుణ్యాన్ని పెంచుకొని తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది శారద, యశోద, చిన్నక్క తదితరులు పాల్గొన్నారు.